ఖమ్మం పట్టణ ప్రజలారా, మేధావులారా, ఖమ్మం జిల్లా వాసులారా, వివిధ ప్రాంతాల నుంచి వచ్చినటువంటి మేధావి వర్గమా, మీ అందరికీ నమస్కారం. నేను తీన్మార్ మల్లన్నని మాట్లాడుతున్నా. జనగామ నుంచి నవంబర్ 1 తారీఖు నాడు ప్రారంభమైనటువంటి పాదయాత్ర మేము నడుచుకుంటూ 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 భద్రాచలం, కొత్తగూడెం మీదుగా ఇవాళ ఖమ్మం చేరుకోవడం జరిగింది. ఈ ఖమ్మంకి వచ్చే వరకు కూడా తెలంగాణ రాష్ట్రంలో ఎక్కడన్నా అభివృద్ధి జరిగిందేమో, ఇక్కడ జరగలే అక్కడ జరగలే, కనీసం ఖమ్మంలోనైనా జరిగిందేమో అని చెప్పి మేము చూసుకుంటూ వస్తూ ఉంటే ఏమీ లేదు. అగో ఆ చైనా నుంచి తెచ్చినటువంటి ఆ రౌండ్ బల్బులు తప్ప ఖమ్మంలో కొత్తగా వచ్చింది ఏం కనిపించట్లేదు. గత ప్రభుత్వాలు ఉన్నప్పుడు జరిగింది తప్ప కొత్తగా వచ్చింది ఏం లేదు. ఇక వస్తూ ఉంటే రోడ్డు గుంతలు చూడాలి, మామూలు గుంతలు కాదు. టీఆర్ఎస్ పార్టీ నాయకులను ఆ గుంతలలో వేసి పూడ్చినా ఇంకా గుంతలు మిగిలే ఉంటాయి. గంత పెద్ద గుంతలు కనిపిస్తా ఉన్నాయి ఎక్కడ చూసినా. లారీలు అవి మొత్తం ఇరిగిపోయేటువంటి పరిస్థితికి వచ్చింది. సోదరులారా, రవాణా శాఖ మంత్రి ఇక్కడ ఉన్నారు. రవాణా శాఖ మంత్రి గారు జిల్లాలనన్నా ఏమన్నా రూపు మారిందేమో, ఇక్కడి ప్రజల బతుకుల్లో ఏమన్నా కొత్త వెలుగులు వచ్చినాయేమో అని చూద్దామంటే ఇక్కడ కూడా ఏమీ లేనటువంటి పరిస్థితి. ఆఖరికి రవాణా శాఖ మంత్రి గారు నేతృత్వం వహిస్తున్నటువంటి ఆర్టీసీ బస్సుల పరిస్థితి కూడా అధ్వానంగా తయారైపోయింది. ఇంకొక 2 సంవత్సరాలైతే ఆర్టీసీ ఉంటుందో పోతుందో అర్థం కానటువంటి పరిస్థితి. ఎందుకంటే మేఘా కృష్ణారెడ్డి అనేటువంటి ఒక దొంగ ఒలెక్ట్రా అనే ఒక కంపెనీ తీసుకొచ్చిండు కేసీఆర్, ఆయన వీళ్ళంతా కలిసి. ఆ ఒలెక్ట్రా అనే కంపెనీ తోటి ఇప్పుడు ఆర్టీసీని మొత్తం వాళ్ళ చేతిలో పెట్టాలన్నట. ఇక వాడు పెట్టింది టికెట్ ధర, వాళ్ళు ఎక్కిపోవాలి. ఇక మరి మన పువ్వాడ అజయ్ కుమార్ గారు పువ్వాడ అజయ్ కుమార్ గారు ఏం చేస్తారంటే ఇక ఏం లేదు, కేసీఆర్ చెప్పేటువంటి ముచ్చట్లకు భజన చేస్తాడు తప్ప అంతకు మిక్కిలి ఏమీ చేయడు. తెలంగాణ రాష్ట్రం వచ్చిన తర్వాత పదవులకు ఆశపడి తమ కుటుంబం బాగుపడితే చాలు, తమ కాలేజీలు బాగుపడితే చాలు, తమ వ్యవస్థ బాగుపడితే చాలు అన్నట్టు చూసినటువంటి వ్యక్తులను ఖచ్చితంగా రాబోయే ఎన్నికల్లో ప్రజలు బుద్ధి చెప్తారని చెప్పి తెలియజేస్తా ఉన్నా. సోదరులారా, ఒక్క విషయం చెప్తా ఉన్నా. తెలంగాణ రాష్ట్రం వస్తే మన బతుకులు మారుతాయి, 1,50,000 ఉద్యోగాలు వస్తాయని చెప్పారు. కానీ ఏం జరిగింది సోదరులారా? ఇదే ఖమ్మం జిల్లాలో ఒక ఆర్టీసీ బిడ్డ శ్రీనివాసరెడ్డి చనిపోతే, ఆయన ఏది సమ్మె కాలంలో చనిపోతే ఆయన మరణ వాంగ్మూలానికి సంబంధించినటువంటి పేపర్ స్టేట్మెంట్ ను వాళ్ళ బొమ్మడిది స్టేటస్ వాట్సాప్ లో స్టేటస్ గా పెట్టుకుంటే ఆయనని ఇలా ఉద్యోగంలోంచి తీసేసే కుట్ర చేసింది పువ్వాడ అజయ్ కుమార్ గారు. ఒకరికి ఉద్యోగం ఇచ్చే తెలివి లేదు కానీ కొత్తగా ఉద్యోగాలు ఇస్తా అని చెప్పి చెప్తున్నటువంటి మాట, ఉన్న ఉద్యోగులను తీసేస్తున్నటువంటి పరిస్థితి. తెలంగాణ రాష్ట్రంలో ఆర్టీసీని అమాలి పనికప్ప చెప్పినటువంటి కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారికి వీళ్ళు తాబేదారులై తిరుగుతున్నటువంటి పరిస్థితి. సోదరులారా, మొత్తం యావత్ తెలంగాణ రాష్ట్రంలో ఎవరికి ఉద్యోగాలు రాకపోగా అక్కడ మెయిన్ ఎగ్జామ్ ఎంట్రన్స్ లో ఫెయిల్ అయినటువంటి కల్వకుంట్ల కవిత గారికి ఎమ్మెల్సీని చేసిండు మేనేజ్మెంట్ కోటాలో. వాళ్ళ బిడ్డ మీద ఉన్న ప్రేమ మన బిడ్డల మీద కేసీఆర్ కుందా? మీరు ఒక్కసారి ఆలోచన చేయండి అని చెప్పి నేను అడుగుతా ఉన్నా. ఈ తెలంగాణ రాష్ట్రంలో కావలి కుక్కలెక్కుంటా అని చెప్పినటువంటి కేసీఆర్ నెలకు 4.5 లక్షల రూపాయల జీతం తీసుకుంటున్నాడు. కావలి కుక్కకే 4.5 లక్షల రూపాయల జీతం అయితే ఈ రాష్ట్రంలో పీజీలు పిహెచ్డీలు చేసిన బిడ్డలకు కనీసం 45,000 రూపాయల జీతం అన్న రావద్దా అని చెప్పి నేను అడుగుతా ఉన్నా. ఇవేమీ రాకుండా తెలంగాణ రాష్ట్రాన్ని సర్వనాశనం చేసి భ్రష్టు పట్టించినటువంటి కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారికి రాబోయే పట్టభద్రుల ఎమ్మెల్సీ ఎన్నికల్లో గట్టి బుద్ధి చెప్పే విధంగా మీరంతా మొదటి ప్రాధాన్యత ఓటును తీన్మార్ మల్లన్నకు వేసి గెలిపిస్తే ఖచ్చితంగా మీకోసం పోరాటం చేస్తా అని చెప్పి తెలియజేస్తా ఉన్నా సోదరులారా. తెలంగాణ రాష్ట్రంలో 2015లో జరిగినటువంటి ఎన్నికల్లో కూడా నేను ఇక్కడి నుంచే ఎన్నికల్లో పోటీ చేసినప్పుడు ఆ రోజు మీ ప్రేమ మీ అభిమానం పూర్తి స్థాయిలో పొందలేకపోయినా కానీ ఆ రోజు నా మీద గెలిచినటువంటి పల్లా రాజేశ్వర్ రెడ్డి కనీసం ఏ నిరుద్యోగ గురించి అయినా మాట్లాడిందా? చట్టసభలో ఏ ఉద్యోగి కోసమైనా మాట్లాడిందా? టీచర్లకు ఇప్పటి వరకు ఎందుకు ప్రమోషన్ ఇస్తలేవని అడిగిండా? లేకపోతే ఎవరి కోసం కొట్లాడిండు అని చెప్పి నేను అడుగుతా ఉన్నా. ఈ దొంగల ముఠాకు ఓట్లేస్తే మన సమస్యలు పరిష్కరించబడవు. అందుకోసమే ఒక్కసారి చూసుకుంటే సోదరులారా, ప్రశ్నించే తత్వం ఉన్నటువంటి రేవంత్ అన్నను పార్లమెంటుకు పంపుకున్నాం, ప్రశ్నించే తత్వం ఉన్నటువంటి మన రఘునందన్ అన్నను అసెంబ్లీకి పంపుకున్నాం, అలాగే ప్రశ్నించే తత్వం ఉన్న ఒక్క తీన్మార్ మల్లన్నకు అవకాశం ఇవ్వండి, వీళ్ళ ముక్కు బట్టి బయటికి గుంజుకొచ్చి మన ఉద్యోగాలు ఎటుపోయినాయని చెప్పి ప్రశ్నించేటువంటి హక్కు నాకు ఇవ్వాల్సిందిగా మీ అందరినీ వేడుకుంటా ఉన్నా. తెలంగాణ రాష్ట్రం వచ్చిన తర్వాత ఏం చేస్తా ఉన్నాడు కేసీఆర్? మనకు నీళ్లు ఇస్తాం, నిధులు ఇస్తాం, నియామకాలు ఇస్తామని చెప్పినటువంటి కేసీఆర్ ఇవేమీ ఇయ్యకపోగా నేను అడుగుతా ఉన్నా, ఏమీ లేదు. తెలంగాణ రాష్ట్రంలో గీత క్లియర్ గా ఉంది. ఓ వైపేమో ఉద్యోగాలు ఇస్తా అన్నాడు, ఇంకో వైపేమో ఉద్యోగాలు ఎందుకు ఇస్తలేవన్నాడు, ఓ వైపేమో నిరుద్యోగ భృతి ఇస్తా అన్నాడు, ఇంకో జర ఆగే, ఇంకో దిక్కేమో నిరుద్యోగ భృతి ఇస్తా అని చెప్పినాడు, ఇంకో సైడ్ ఏమో ఎందుకు ఇస్తలేవని చెప్పినాడు. ఈ రకంగా నేను ప్రశ్నిస్తున్నందుకు సోదరులారా, నేను ఒకటే మాట అడిగిన కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారిని, అయ్యా మా ఇండ్లల్లో ఒక్కరికే పెన్షన్ ఇస్తున్నాం ఎందుకు, ఇద్దరు ముసలి వాళ్ళు ఉంటే ఒకరికే ఇస్తున్నాం ఎందుకనంటే, లేదండి ఒకరికే పెన్షన్ ఇస్తామని చెప్తా ఉన్నాడు కేసీఆర్ గారు. అయ్యా నేను అడిగిన, మరి మా ఇండ్లల్లో ఒక్క ఇంట్లో ఒకరికి పెన్షన్ ఇచ్చినప్పుడు నీ ఇంట్లో ఒక్కడే మంత్రి ఉండాలి కదా, ఇద్దరు ముగ్గురు ఎందుకున్నారని నేను అడిగిన. అన్నందుకో కేసు నా మీద. ఇప్పటి వరకు 19 కేసులు పెట్టిండు, నిన్నొకటి పెట్టిండు, నిన్న సాయంత్రం ఓ కేసు పెట్టిండు, 20 కేసులు అయినాయి. 20 కేసులు కాదు, 20,000 కేసులు పెట్టుకున్నా తీన్మార్ మల్లన్న భయపడేటోడు కాదు, తీన్మార్ మల్లన్న ఎవడికి లొంగేటోడు కాదు. ఇటువంటి మంత్రులను, ఇటువంటి ముఖ్యమంత్రులను నేను చాలానే చూసిన. ఇదివరకు గతంలో ఉన్నటువంటి ముఖ్యమంత్రులతో కూడా నేను ఫైటింగ్ చేసిన.
నా కొత్త ఏం కాదు. ఇటువంటి నియంత్రణను భూమిలో బాతి పెట్టాల్సినటువంటి తరుణం కోసమే నేను తిరుగుతా ఉన్నా. దయచేసి ఒక్క అవకాశం ఇవ్వండి అన్నా. పల్లా రాజేశ్వర్ రెడ్డికి మళ్ళా ఓటేస్తే చట్టసభకు కట్టప్ప పోతాడు తప్ప కొత్తగా వచ్చేది ఏముండదు. అదే తీన్మార్ మల్లన్నకు అవకాశం ఇస్తే ఓ ప్రశ్నించే గొంతు పోతుంది, ఒక ప్రశ్నించే బిడ్డ మా ఉద్యోగాలు ఎటుపోయినాయని అడిగేటోడు పోతాడు, మా రేషన్ కార్డులు ఎందుకు రాలేదని అడిగేటోడు పోతాడు, మా పెన్షన్లు ఎందుకు వస్తలేవు అని అడిగేటోడు పోతాడు, మా ఉద్యోగస్తులకు రావాల్సిన పిఆర్సీ ఎందుకు వస్తలేదని అడిగేటోడు పోతాడు. సోదరులారా, ఒక్కసారి అవకాశం ఇవ్వండి. గతంలో మీ ప్రేమ ఆప్యాయత పొందలేకపోయినా ఒక్క అవకాశం ఇవ్వండి అన్నా, మీకోసం కొట్లాడడానికి నేను సిద్ధంగా ఉన్నా. ఇవాళ ఏ మీడియా కూడా ప్రజల కోసం మాట్లాడతలేదు, ఏ ప్రతిపక్షం కూడా ప్రజల తరఫున ప్రశ్నిస్తలేదు. అందుకోసమే ప్రజల తరఫున ఒకడు ప్రశ్నించాల్సిన వాడు ఉండాల్సిన అవసరాన్ని గుర్తించే ఇవాళ మేము రోడ్డు మీదకి వచ్చినాం. 1650 కిలోమీటర్ల పాదయాత్ర చేయాల్సిన అవసరం ఏమొచ్చింది అంటే, ఒక గ్రాడ్యుయేట్ వాళ్ళ తల్లిదండ్రుల కష్టాలు ఎట్లున్నాయి, ఓ రైతు కష్టాలు ఎట్లున్నాయి. అక్కడి నుంచి వస్తా ఉన్న ఏంకూరు దగ్గర పీజీ చేసినటువంటి ఒక బిడ్డ పత్తి లోడ్ చేస్తా ఉన్నాడు ఆడ లారీలో. ఇంకొక కాడ వైరా కాడ ఎంఎస్సి బీఈడి చదివినటువంటి ఒక బిడ్డ అరటి పళ్ళు అమ్ముకొని బ్రతుకుతా ఉన్నాడు. అది తప్పు కాదు, కానీ ఇంత చదువుకొని పిహెచ్డి చేసినటువంటి ఒక బిడ్డ ఉపాధి హామీ కూలీలో తట్టలు మోస్తా ఉన్నాడు. ఇది తెలంగాణ రాష్ట్రంలో జరుగుతున్నటువంటి మోసంగా ఈ తెలంగాణ రాష్ట్రానికి దగా చేసినటువంటి కల్వకుంట్ల చంద్రశేఖరరావు 70,000 80,000 పుస్తకాలు చదివిన అంటాడు. 70,000 పుస్తకాలు నిజంగా కేసీఆర్ చదివిండా అని చెప్పి నేను మా టీమును పెట్టి ఎంక్వైరీ చేస్తే ఆయన డిగ్రీ చదివిన 3 ఏళ్లలో చదివిన పుస్తకాలు 3. అవి లైబ్రరీలకేం తీసుకుపోయిన డాటా మేము తీస్తే 3 చదివితే అందులో ఒకటి ఎగ్గొట్టిండు కల్వకుంట్ల చంద్రశేఖరరావు. ఏమీ తెలివి లేనటువంటి ఒక సన్నాసి రాష్ట్రాన్ని పరిపాలిస్తా ఉంటే మన పరిస్థితులు ఎట్లా ఉంటాయో మీరు అర్థం చేసుకోరు. కరోనా రానే రాదు, రానియ్యా ఎట్లొస్తుందో చూస్తా అని చెప్పిన చంద్రశేఖరరావు ఎట్లొచ్చిందో తెలియదు, పోయి ఫామ్ హౌస్ లో పన్నాడు పోయి. అటువంటి ముఖ్యమంత్రిని మనం కొనసాగిద్దామా? అటువంటి ముఖ్యమంత్రి మనకు అవసరమా? సోదరులారా ఒక్కసారి అర్థం చేసుకోండి. తీన్మార్ మల్లన్న అయితే ప్రశ్నిస్తాడు. మీరు చూస్తూనే ఉన్నారు గత 5-6 ఏళ్లుగా నేను ఎవరికన్నా తల వంచిన్నా, ఎవరికన్నా గులాంగిరి చేసినా సోదరులారా మీరు ఒక్కసారి ఆలోచన చేయరు. నేను అడిగితే ఏ పార్టీ టికెట్ ఇయ్యదన్నా, నేను అడిగితే పార్టీ టికెట్లు ఇయ్యరా అని నేను అడుగుతా ఉన్నా. కానీ పార్టీల ఎజెండాలు మోయాలన్నా, పార్టీల జెండాలు మోయాలన్నా, లేకపోతే పేదవాడి కష్టాలు మోయాలన్నా మీరే ఒక్కసారి ఆలోచన చేసుకోండి అని చెప్పి తెలియజేస్తా ఉన్నా. వాళ్ళైతే పార్టీల సిద్ధాంతాలు మోయమంటారు, నేను ప్రజల సిద్ధాంతాలు మోయాలని వస్తున్నాను. దయచేసి మీ మొదటి ప్రాధాన్యత ఓటు తీన్మార్ మల్లన్నకు వేస్తే ఖచ్చితంగా మీకు రుణపడి ఉంటా. నేను ఒక హామీ ఇస్తా ఉన్నా ఈ ఖమ్మం గడ్డ నుంచి. నేను ఏ పదవిలో ఉన్నా, ఎక్కడున్నా, నేను చనిపోయేటప్పుడు నా ఒంటి పైన ఉన్నటువంటి వస్త్రాలు మాత్రమే నా ఆస్తులుగా మిగులుతాయి, మిగతా అదంతా ప్రజలదే అని చెప్పి ప్రకటిస్తూ ఈ ఎన్నికల్లోకి వస్తా ఉన్న సోదరులారా, ఈ దమ్ము ఉండాలి, ధైర్యం ఉండాలి ఈ మాట చెప్పడానికి. నేను ఈ పేద వర్గాల నుంచి వచ్చిన వాడిని, పేదోడి కష్టం చూసినోడిని కాబట్టి నేను చెప్తా ఉన్న సోదరులారా, ఏ రాజకీయ నాయకుడన్నా ఈ మాట చెప్తాడా? ఏ రాజకీయ నాయకుడన్నా ఈ మాట చెప్పి ధైర్యంగా ఓటు అడిగేటువంటి హక్కులు ఉన్నాయా వాళ్ళకి? మీరు చూడండి సోదరులారా, తల వంచి అడుగుతా ఉన్నా, తల వంచి అడుగుతా ఉన్నా, ఒక్క అవకాశం ఇవ్వండి అన్నా, మీ తమ్ముళ్లాగా మీ బిడ్డలాగా పనిచేస్తా అని చెప్పి మీ అందరి పాదాభివందనాలు చేస్తా అడుగుతా ఉన్నా, ఒక్క అవకాశం ఇవ్వండి అని చెప్పి వేడుకుంటూ తెలంగాణ రాష్ట్రంలో కల్వకుంట్ల చంద్రశేఖరరావు కుటుంబాన్ని ఖచ్చితంగా జైల్లో కూర్చుండబెట్టేదాకా తీన్మార్ మల్లన్న ఊకోడని చెప్పి తెలియజేస్తూ తెలంగాణ రాష్ట్రంలో అసలైన యుద్ధం మిగిలే ఉందని మీ అందరి ముందు ప్రకటిస్తూ ఒక్క అవకాశం ఇవ్వండి అని వేడుకుంటూ సెలవు తీసుకుంటా ఉన్నా. ధన్యవాదాలు తెలియజేస్తూ.